చెడు మీద మంచి గెలిచినప్పుడు జరుపుకునేదే దసరా పండుగ. అవి అట్లనే అజ్ఞానం మీద విజ్ఞానాన్ని గెలిపించిండు కేసీఆర్ కాబట్టి డాక్టర్ సీట్లు వచ్చిన ఆ కుటుంబాలకు అస్సలైన పండుగ ఇది. కేసీఆర్ ఇప్పటి కోసం ఈ పూట కోసం ఆలోచన చేయలేదు. కండ్లున్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకున్నోడు దునియా మొత్తం చూస్తాడు అన్నట్టు వందేండ్ల ముందటికి ఆలోచన చేసిండు కాబట్టే ఇవాళ గురుకులాలల్లా చదివిన పిల్లలు డాక్టర్లు కాగలుగుతున్నారు. అది కేసీఆర్ అంటే అనుకుంటా అలయ్ బలయ్ అనే ప్రోగ్రాంలో దంచిడిచబెట్టిండు పోన్రి harishrao సార్ స్పీచు. ఆడ అందరి మాటలు ఒక ఎత్తు అయితే harishrao సార్ మాటలు ఇంకో ఎత్తు అన్నట్టే ఉన్నాయి. కులము మతము జాతి భేదం లేకుండా జరిపే అలయ్ బలయ్ కార్యంలా harishrao రాజకీయ ముచ్చట్లు ఎట్లా మాట్లాడగలిగిండంటారా? ఆందోళన నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే క్రాంతి కుమార్ సార్ పెట్టిన సభలా ఇట్లా కేసీఆర్ చెప్పిన గొప్ప పనుల గురించి, అవి ఇస్తున్న గొప్ప ఫలితాల గురించి మాట్లాడిండు. అట్లా ఆ సభల harishrao సారు దసరా బతుకమ్మల గురించి చెప్పి కేసీఆర్ చేసిన గొప్పతనం గురించి చెప్పిండు. ఇప్పుడు ఇవే మాటలు పొలిటికల్ సర్కిల్లా ఏమా హాట్ టాపిక్ అవుతున్నాయి పోన్రి. ఇంకింత స్పీచు కేసీఆర్ గురించి దంచినాక కారుకర్తలు ఉత్త ఊకుంటారా? ఇరుగా మరుగా స్టేటస్లు పెట్టుకుంటా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుండ్రు. ఇంకా అలా వాట్సాప్ స్టేటస్లు అయితే మొత్తం ఇవే ఉంటాయి అనుకో రాదుండ్రి. అట్లుంటది మరి harishrao సార్తోని brs పార్టీ కార్యకర్తలతోని. ఏమంటారు?
పొద్దున్నే జహీరాబాద్కి పిల్లలు వచ్చింది. కేసీఆర్ ఉండగా మైనార్టీ గురుకులాలు పెట్టిండు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు పెట్టిండు. అల్గోల్లో, జహీరాబాద్లో మైనార్టీ గురుకుల పాఠశాలల నుంచి 15 మంది పిల్లలకు డాక్టర్ సీట్ దొరికింది ఈ సంవత్సరం. అంటే ఎంత గొప్ప. ఒక ఆయన ఆటో డ్రైవర్, ఆయన బిడ్డకు డాక్టర్ దొరికింది. ఒక ఆయన ఉల్లిగడ్డలు అమ్ముకుంటాడట జహీరాబాద్ మార్కెట్లో, ఆయన బిడ్డ డాక్టర్ అయింది. అంటే ఇది కేసీఆర్ పుణ్యం కాదా? ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం గురుకులాలు పెడితే వాళ్ళ పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారు. ఒక్క జహీరాబాద్ గురుకులంలో 15 మంది పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ దొరికింది. చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు. ఇగో ఇది కేసీఆర్ విజన్. వందేళ్ల ముంగటికి కేసీఆర్ ఆలోచించిండు. రేవంత్ రెడ్డి ఈ పొద్దుగడికి నాకేం దొరుకుతుందని ఆయన ఆలోచిస్తుంది. ఈ పొద్దుగడికి లెక్క చూసుకునే కదా ఆయనది, వందేళ్ల ముంగటికి చూసిన ఆలోచన కేసీఆర్.